Audio Jungle.
Welcome to Telugu news nine. మాట తప్పని చంద్రన్న ఇంటికే నాలుగు వేల పింఛన్ పంపిణీ. గంజిహల్లి గ్రామములో పెన్షన్ సంబరాలు, ఎన్టీఆర్ చంద్రబాబు చిత్రపటాలకు పాలాభిషేకం. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గంజహల్లి గ్రామంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, టిడిపి వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు చిత్రపటాలకు టిడిపి సీనియర్ నాయకుల కృష్ణమనాయుడు, గ్రామ అధ్యక్షులు బుర్రకుంట వెంకటేష్, ఉపాధ్యక్షులు శ్రీనివాసులు, మాజీ సర్పంచ్ శ్రీనివాసులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యే యువ నాయకుడు బివి జయ నాగేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేస్తూ, అదే విధంగా ఏప్రిల్లో ఇచ్చిన వెయ్యి మాట ప్రకారం ప్రతినెల చొప్పున మూడు నెలలకు గాను మూడు వేలు రూపాయలు పెంచుతూ ఏప్రిల్ నెల నుండే నాలుగు వేలు పింఛన్కు శ్రీకారం చుట్టారన్నారు. ఈ నెల నాలుగు వేలుతో కలిపి మొత్తం ఏడు వేలు రూపాయలు మొత్తాన్ని పెన్షన్దారులకు ఎంతో అవసరమని ఆలోచనతో మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ముందు చూపుతో విజనరీ గల నాయకుడు కాబట్టి ఇంటి వద్దకే పెన్షన్ అందుచే కార్యక్రమం చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలాగా గెలవకముందు మూడు వేలు పెన్షన్ ఇస్తామని, తర్వాత మాట మార్చి పింఛన్ మేము పెంచుకుంటూ పోతామని, వెయ్యి రూపాయలు పెన్షన్లు ప్రతి సంవత్సరం రెండు వందల యాభై ఇస్తూ ఐదు సంవత్సరాలుగాను మూడు వేలు పింఛను ఇచ్చారని, మా నాయకుడు వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచుతామన్న మాటకు కట్టుబడి వృద్ధులకు నెలకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు పింఛను పంపిణీ చేస్తూ శ్రీకారం చుట్టారని తెలిపారు. పెరిగిన పింఛన్తో అవ్వతాతలు, వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, వివిధ రకాల పెన్షన్దారులు సంతోషం వ్యక్తం చేస్తూ ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు చిత్రపటాలకు పాలాభిషేకం చేసి చంద్రబాబు నాయుడికి రుణపడి ఉంటామని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు పురుషోత్తం, పెద్ద లక్ష్మన్న, డీలర్ హుస్సేన్, దేవేంద్ర, కురవదరగయ్య ఈశ్వరయ్య, సురేష్ నాయుడు, ప్రత్తేసాహెబ్, రాజశేఖర్, నల్లగండ్ల బడేసాబ్, నరసింహులు, అశోక్, బూత్ కన్వీనర్లు నీలకంఠ, షేక్షావలి, కాజా, రాజు, టిడిపి కార్యకర్తలు మహదేవ్, జలాల్ సాబ్, నబీ, బడేసా, గుగ్గుల తిమ్మప్ప, మూగి వెంకటేష్, కోళ్ల నాగేష్, సోగనూరు వెంకటేష్, రామచంద్రారెడ్డి, గిర్ని రంగారెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్.
మరి అదేవిధంగా చెప్పి చెప్పిన విధంగా ఏప్రిల్ నుంచి మూడు నెలలు, ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా తలా నెలకు వెయ్యి రూపాయల ప్రకారము మొత్తం మూడు వేలు, ఈరోజు ఈ నెలది నాలుగు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి అవ్వ తాతకి, తర్వాత ప్రతి అమ్మ అక్కకి అందరికి కలిపి ఈ వయసు మళ్ళిన వయోవృద్ధులకు అందరికి కూడా ఈరోజు ఇంటికి పోయి ఇస్తామనే వాగ్దానం చేయడం వలన ఈరోజు ప్రతి ఇంటికి ప్రతి ఉద్యోగి వచ్చి ఇంటి దగ్గరకే ఇచ్చి పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది మాట నిలబెట్టుకున్నది తెలుగుదేశం ప్రభుత్వము. ఈరోజు ప్రజల కోసమే, ప్రజలు ఈరోజు నమ్మకాన్ని చంద్రబాబు మీద నమ్మకంతోనే ఈరోజు అఖండమైనటువంటి మెజారిటీ ఇచ్చినందువల్ల మరి ఆయన కూడా ఇచ్చిన మాట ప్రకారమే ఈరోజు ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ఇంటికి చేరుస్తున్నాడు. ఇంకా సూపర్ సిక్స్ పథకాలు అని కూడా ప్రమా ప్రామిస్ చేయడం జరిగింది. మరి ఆ అవి కూడా త్వరలోనే అందుతాయని ప్రతి ఒక్కరికి ఆయన మాత్రము ఇంతకుముందు గవర్నమెంట్ ఎప్పుడో చెప్పి ఒక వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి అది ఐదు సంవత్సరాలు పెంచాడు.
గ్రామ పంచాయతీ నందు ఉన్నటువంటి ఐదు వందల డెబ్బై ఒక్క పెన్షన్లలో దాంట్లో ఐదు వందల పది పెన్షన్లు వృద్ధాప్య పెన్షన్స్, అలాగే యాభై ఐదు పెన్షన్లు వచ్చేసి వికలాంగుల పెన్షన్స్, మిగతా ట్రాన్స్జెండర్స్ పెన్షన్స్ రెండు, డయాలసిస్ పెన్షన్ ఒకటి. మరి ఇవన్నీ కలిపి మన గ్రామంలో ఐదు వందల డెబ్బై ఒక్క పెన్షన్లు మనము మన గ్రామంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలైనటువంటి వీళ్ళకు భద్రత కింద, ఆర్థిక భద్రత కింద పంపిణీ చేయడం జరుగుతున్నది. మరి ఎన్నికలలో భాగంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మేము ఆర్థిక ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులను పెంచడం కోసం మూడు వేల రూపాయలు ఇచ్చేటటువంటి పెన్షన్ అదనంగా వెయ్యి రూపాయలు పెంచడం జరుగుతుందని హామీ ఇవ్వడం జరిగినది. హామీలో భాగంగా మరి ఈరోజు మూడు నెలల పెన్షను మూడు వేలు, ఈ నెల పెన్షను నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి అవ్వాతాతలకు, మరి అలాగే నాలాగా ఉన్నటువంటి వికలాంగుల సోదరి సోదరు అందరికీ కూడా ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. వికలాంగులు అయినటువంటి మా తోటి వికలాంగులకు మరి ఎప్పుడు కూడా జగన్ ప్రభుత్వము మూడు ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క పైసా కూడా మాకు పెంచలేదు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ను ఆరు వేల రూపాయలు చేయడం జరిగినది. మరి వికలాంగుల యొక్క కుటుంబ సభ్యులందరం కూడా చంద్రబాబు నాయుడికి శాశ్వతంగా రుణపడి ఉంటామని మా గ్రామ సభ్యులందరి తరపున, మా గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులు అలాగే వికలాంగులందరి తరపున ప్రభుత్వానికి శుభాభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే గ్రామంలో కొన్ని పెన్షన్స్ మేము ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు గ్రామంలో ఆరు వందల యాభై పైగా పెన్షన్లు ఇచ్చేవాళ్ళం. మరి ఈరోజు ఆ సంఖ్య తగ్గింది, ఐదు వందల డెబ్బై ఒకటికే వచ్చింది.
దాంట్లో కొంతమంది వికలాంగులు ఉన్నటువంటి పెన్షన్లను కూడా తీసేయడం జరిగింది. అది చాలా అన్యాయం. వికలాంగులుగా ఉన్నటువంటి పెన్షన్ తీసేయడం వల్ల, ఎందుకనంటే వికలాంగుడు శాశ్వతంగా వికలాంగుడే. ఆ వికలాంగుని యొక్క లోపం ఏది పెట్టినా తరిగి మన వాళ్ళ యొక్క లోటును మాత్రం తీర్చలేం. మరి అలాంటి దృష్టితో ఉన్నటువంటి కుటుంబాల వికలాంగుల యొక్క పెన్షన్ తొలగించినటువంటి దాన్ని కూడా వెంటనే పునరుద్ధరణ చేయడం కోసం గ్రామ నాయకులందరూ మేము ముందు ఉండి సహకరిస్తామని తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మిగతా సూపర్ సిక్స్లో భాగంగా మొదటి కార్యక్రమం ఇంత భారీ ఎత్తున ఎంతో ఆర్థిక సమస్యలతో కూడుకున్నటువంటి రాష్ట్రంలో ఇన్ని ప్రయాసాలు ఉన్నప్పటికీ మరి ఈ యొక్క ప్రజలకు ఇచ్చినటువంటి మొదటి మాటను తీర్చినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వము అధికార ముఖ్యమంత్రి అయినటువంటి మన నారా చంద్రబాబు నాయుడికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను.